Hi, welcome to ANR tutorials. Day 1 యొక్క షెడ్యూల్ మార్నింగ్ ఇచ్చాము. ఆ షెడ్యూల్ని మార్నింగ్ అంతా చదువుకొని ఈవినింగ్ దానిపైన టెస్ట్ కండక్ట్ చేస్తానని చెప్పాను. సో దాంట్లో భాగంగా ఒక 10 క్వశ్చన్లతో మీకు ఈ వీడియో అనేది రావడం జరిగింది. మీకు 10 క్వశ్చన్స్ ప్లే అవుతాయి వరుసగా. ఒక క్వశ్చన్ ఫస్ట్ రాగానే డిస్ప్లే కాగానే పాస్ చేయండి. దాన్ని పాస్ చేసి దానికి సంబంధించిన ఆన్సర్ అనేది మీరు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అంటే మ్యాథమెటిక్స్ అయితే సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. ఫస్ట్ టైమర్ ఆన్ చేసుకోండి. 10 క్వశ్చన్స్కి 10 నిమిషాల కంటే తక్కువే టైం పట్టాలి, కాకపోతే 10 నిమిషాలు పెట్టుకోండి టార్గెట్. టైమర్ ఆన్ చేసుకోండి. మీకు ఈ 10 క్వశ్చన్స్ కంప్లీట్ అయిపోయే లోపల 10 నిమిషాల్లో చేస్తారో లేదో చెక్ చేసుకోండి. అదేవిధంగా ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్ వచ్చిందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్ డిస్ప్లే అవ్వగానే దాన్ని పాస్ చేయండి, సొల్యూషన్ సాల్వ్ చేయండి. ఏ ఆప్షన్ ఒక పేపర్ మీద రాసుకోండి, తర్వాత ప్లే చేయండి. మీరు పెట్టిన ఆన్సరు అక్కడ డిస్ప్లే అయిన ఆన్సర్ కరెక్టో లేదో చూసుకోండి. ఒకవేళ కరెక్ట్ అయితే రైట్ మార్క్ కొట్టుకోండి, ఒకవేళ రాంగ్ అయితే రాంగ్ మార్క్ కొట్టుకోండి. ఆ విధంగా 10 క్వశ్చన్స్ చేసి మీకు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ వచ్చాయో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.